నందమూరి ఫ్యామిలీ నుంచి హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్న మోక్షజ్ఞకు గ్రాండ్గా గ్రౌండ్ ప్రిపేర్ అవుతోంది. ఇప్పటికే దర్శకుడు ప్రశాంత్ వర్మ స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్నారు. హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో స్టార్ దర్శకుడిగా పేరు దక్కించుకున్న ప్రశాంత్ వర్మపై నమ్మకంతో బాలకృష్ణ తన వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ బాధ్యతను అప్పగించారు. మోక్షజ్ఞ కోసం ప్రతి ఒక్కరూ మెచ్చే విధంగా, ఫ్యాన్స్లో మొదటి సినిమాతోనే చెరగని ముద్ర వేసే విధంగా డిఫరెంట్ కథను ప్రశాంత్ వర్మ ఎంపిక చేయడం జరిగిందట. హనుమాన్ హిట్తో ప్రశాంత్ వర్మ కథలకు మంచి డిమాండ్ ఏర్పడింది. ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించుకున్నా పర్వాలేదు, ఆయన కథ ఇచ్చినా చాలని ఇండస్ట్రీ వర్గాల టాక్ నడుస్తోంది. ఈ నేపథ్యంలో నందమూరి ఫ్యాన్స్ చాలా నమ్మకంగా మోక్షజ్ఞ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. మోక్షు భలే దర్శకుడి చేతిలో పడ్డాడని భావిస్తున్నారు. ఇక నందమూరి వారసులు మోక్షజ్ఞ సినిమా కోసం అదే స్థాయి నటీనటులను ఎంపిక చేయాలని ప్రశాంత్ వర్మ భావిస్తున్నారు. ఈ క్రమంలో స్టార్ కిడ్స్ ను రంగంలోకి దించే ఏర్పాట్లు చేస్తున్నట్టుగా సమాచారం తెలుస్తోంది. మోక్షజ్ఞ సినిమా కోసం హీరోయిన్, విలన్ పాత్రలకు నటీనటులు దాదాపుగా కన్ఫర్మ్ అయినట్లుగా వార్తలు వస్తున్నాయి. మోక్షజ్ఞకు జోడీగా బాలీవుడ్ హీరోయిన్ రవీనా టాండన్ కుమార్తె రాషా దడానీని ఎంపిక చేసినట్లుగా దాదాపుగా కన్ఫర్మ్ అయినట్లు చిత్రవర్గాల నుంచి టాక్ వినిపిస్తోంది. ఇక విలన్ పాత్ర కోసం చాలా మందిని పరిశీలించిన తరువాత చివరకు తమిళ స్టార్ హీరో విక్రమ్ తనయుడు ధ్రువ్ విక్రమ్ ను అనుకున్నారట. కథ అనుసారం విలన్ ఏజ్ చాలా తక్కువ ఉండాలట. అందుకే విక్రమ్ తనయుడైతే బాగుంటుందని ప్రశాంత్ వర్మ భావించారని తెలుస్తోంది. అంతేకాదు, ప్రశాంత్ వర్మ చెప్పిన కథ, విలన్ పాత్ర నచ్చడంతో ధ్రువ్ నటించేందుకు ఒప్పుకున్నాడనే వార్తలు వస్తున్నాయి. హీరోగా ఎంట్రీ ఇచ్చి కొద్ది కాలమే అయినా మంచి నటుడిగా గుర్తింపు దక్కించుకోవాలనే ఉద్దేశంతో తండ్రి దారిలో నడుస్తూ ధ్రువ్ విభిన్న పాత్రలు చేస్తున్నారు. ఈ క్రమంలో మోక్షజ్ఞ సినిమాలో నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటించేందుకు ఓకే చెప్పినట్లు సమాచారం. పాన్ ఇండియా సినిమాగా ప్రశాంత్ వర్మ ఈ సినిమాను తెరకెక్కించనున్నారు. అదే స్థాయిలో నటీనటులను జాగ్రత్తగా ఎంపిక చేసుకుంటున్నారు. ఇక ఈ సినిమాలో బాలకృష్ణ గారు ఒక అతిథి పాత్రలో కనిపిస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. త్వరలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించనున్నారు.